హాయ్ అండి. మనం ఇప్పుడు దాకా different types of chicken curries అనేవి ట్రై చేసి ఉంటాము. ఎప్పుడైనా మీరు కొబ్బరి పాలతో చికెన్ కర్రీ అనేది ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. Onions అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత దాంట్లో Salt, పసుపు కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలండి. కుక్ చేసిన తర్వాత ఇది ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసిన chicken అండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, Garam masala, Daniyalu jeelakarra powder అన్నీ వేసేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మ్యారినేట్ చేసుకున్నాను. ఆ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఆ వాటర్ని కూడా ఎగరబెట్టేసుకోవాలండి. మంచిగా ఇలా ఎగరబెట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలండి. దాంట్లో మంచిగా కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీని ఫుల్ వీడియో అనేది ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను.